రైతులు సాగు ఖర్చులు తగ్గించుకొని అధిక దిగుబడులు వచ్చేలా ఆధునిక వ్యవసాయ పద్ధతులను అనుసరించాలని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సూచించారు. నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో జరిగిన కిసాన్ మేళాలో మరో మంత్రి ఫరూక్తో కలిసి ఆయన పాల్గొన్నారు. పలు విభాగాలు ఏర్పాటు చేసిన స్టాళ్లను మంత్రులు ప్రారంభించారు. కర్నూలు జిల్లాలో డ్రోన్ హబ్ ఏర్పాటు చేస్తున్నామన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వ్యవసాయ రంగంలో డ్రోన్లను విరివిగా వినియోగించుకోవాలని సూచించారు.
కాలం మారింది. ఆధునిక వ్యవసాయ పద్ధతులకు అవగాహన చేసుకోవాల్సి ఉంది. అధిక దిగుబడినిచ్చే నూతన విత్తనాలు, పంటల సాగులో ఉపయోగించే యంత్రాలు మరియు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం గురించి ఇక్కడ అన్ని కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటికైనా మనం మారి ఈ యొక్క పరిజ్ఞానాన్ని తెలుసుకొని అతి తక్కువ ఖర్చులో పంటలను ఏ విధంగా దిగుబడి చేసుకోవాలనే ఉద్దేశంతో శాస్త్రవేత్తలందరూ కూడా రాత్రింబగళ్ళు కష్టపడి అతి తక్కువ దిగుబడితో ఖర్చుతో దిగుబడులు ఎక్కువగా వచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో ఆ పంటలు వేసుకోమని చెప్పి ఇక్కడే అక్కడ స్టాల్స్లో వెళితే మాకు చూపించారు. ఈ యొక్క సాంకేతికతను కానీ ఈ యొక్క విత్తనాలను కానీ మీరందరూ కూడా ఉపయోగించుకోవాలా.